పెద్దపల్లి మండలం నిమ్మనపల్లి గ్రామంలో శ్రీ రామభక్త అభయాంజనేయ స్వామి దేవాలయంలో నూతన దేవాలయ సంప్రోక్షణ మరియు గోపుర ప్రతిష్ట కార్యక్రమం ఉందని, భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారి కృపకు పాత్రులు కావాలంటూ నిమ్మనపల్లి గ్రామ సర్పంచ్ వేల్పుల రమేష్ పేర్కొన్నారు. తేదీ పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఆరు గురువారం రోజున నిమ్మనపల్లి గ్రామంలోని శ్రీ రామభక్త అభయాంజనేయ స్వామి దేవాలయ సంప్రోక్షణ మరియు గోపుర ప్రతిష్ట కార్యక్రమం ఉందని, ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ రామ భక్త అభయాంజనేయ స్వామి కృపకు పాత్రులు కావాలంటూ గ్రామ సర్పంచ్ వేల్పుల రమేష్ పేర్కొన్నారు.
జై శ్రీరామ్. నిమ్మలపల్లి గ్రామంలో శ్రీ రామభక్త ఆంజనేయ స్వామి దేవాలయంలో తేదీ పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఆరు గురువారం రోజున నూతన దేవాలయ సంప్రోక్షణ మరియు గోపుర ప్రతిష్ట కార్యక్రమం కలదు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని శ్రీరామ భక్త వి- ఆంజనేయ స్వామి కృపకు పాత్రలు కాగా కావాల్సిందిగా కోరుతున్నాం. తదనంతరం అన్న ప్రసాద కార్యక్రమం కూడా ఉండును. ఇట్లు రామభక్త బృందం.